ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. రేపే గురువారం బిడ్డ, నీకు సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలి అని చెప్పి నీకు ఒక గొప్ప సందేశంతో నీ ముందుకు వచ్చేసానమ్మా. ఈరోజు saibaba సన్నిధి ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, రేపే గురువారం బిడ్డ, ఈ రోజున నువ్వు ఎంతగానో ఎదురు చూస్తున్న నీ బంధం తప్పకుండా నీకు చేరువ అవుతుంది. నా మాటను కొట్టి పారివేయకుండా తప్పకుండా నేను చెప్పేటటువంటి సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏంటో పూర్తిగా తెలుసుకొని సాయినాథుడు మన ముందుకైతే వచ్చేసారండి. మనకు ఈ సందేశాన్ని ఎందుకు అందించాలి అనుకుంటున్నారు, ఏం చెప్పాలి అని అనుకుంటున్నారు, మనం సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. సాయినాథుని సందేశాన్ని వినే ముందుగా చాలామంది అక్క గురు శుక్రవారాలు వస్తూ ఉన్నాయి అంటే మాకు ఎంతో ఆనందం, బాబావారు మా కోసంగా ఏమి సందేశం ఈరోజు తీసుకొస్తారా అని మేము మార్నింగ్ మార్నింగ్ ఎదురు చూస్తూ ఉంటాం. చాలా అంటే చాలా బాబావారి ఆశీస్సులతో మాకు మంచి జరుగుతూ ఉంది అక్క, నిజంగా అంటే నిజంగా మీకు వేల వేల ధన్యవాదాలు అని చెప్పి చెప్తూ ఉన్నారు. నిజమేనండి, సాయినాథుని లీలలు మనం ఎప్పుడూ కూడా తలుచుకుంటూ ఉంటే అవి మనకు ఎంతగానో నమ్మకాన్ని, మనకున్న సమస్యలు పరిష్కారం అనేది చక్కగా జరుగుతుంది. మనకు చాలా చక్కగా సాయినాథుడు వివరిస్తూ ఉన్నారు. మనం తప్పకుండా బాబావారి సందేశాన్ని వినే ప్రయత్నం అయితే తప్పకుండా చేద్దాం ప్రతిరోజు కూడా. ఈరోజు రేపు నీకు అమ్మ గురువారం నీ జీవితంలో నువ్వు కని విని ఎరుగనటువంటి నీ బంధంలో ఒక మార్పును తప్పకుండా నువ్వు చూడబోతున్నావు. నా మాటలను కొట్టి పారవేయకుండా తప్పకుండా ఈ సాయి సందేశాన్ని పూర్తిగా ఆలకించి చూడు. ఈ బాబా నిన్ను వేడుకుంటూ ఉన్నానమ్మా, మరి ఆలస్యం చేయకుండా ఈ సందేశంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో తెలుసుకో. ఎప్పుడు కూడా నేను చెప్పినటువంటి నువ్వు ఏ బంధాన్ని అయితే నువ్వు కోల్పోయి చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నావో, ఏ బంధం అయితే ఇక నాకు ఎప్పుడు కూడా అంటే నేను పొందలేను అని చెప్పి నువ్వు నీకు నువ్వే ఎక్కువగా ఇక నేను ఆ బంధాన్ని ఎప్పటికీ కూడా తిరిగి పొందలేనేమో అని చెప్పి నువ్వే బాధపడుతూ ఉన్నావో, కలుసుకోలేనేమో అని నిరాశ చెందుతూ ఉన్నావా?
ఆ బంధం మరలా తిరిగి నీకోసం తప్పకుండా రాబోతుంది. నువ్వు ఏ విధంగా ఆ బంధం కోసం పరితపిస్తూ ఉన్నావో అదే విధంగా ఎదుట నిలబడి అంటే ఎదుట ఉన్నటువంటి ఆ బంధం కూడా నిన్ను కలుసుకోవాలని పరితపిస్తూ ఉంది. నీ మనసులో ఉన్నటువంటి అందమైనటువంటి ఊహలను, అలాగే నీ మనసులో ఉన్నటువంటి ఎన్నెన్నో ఆశలను జీవం పోస్తూ ఆ బంధానికి నువ్వు దగ్గర అవ్వబోతున్నావు. నీ గుండెల్లో ఉన్నటువంటి ప్రతి కోరికను, అలాగే ఎన్ని రోజులు నీ మనసులో ఉన్నటువంటి మాటలన్నింటినీ కూడా తిరిగి ఆ బంధంతో చెప్పుకోవాలని చెప్పుకోబోతున్నావు. చూడమ్మా, నీవు ఏ బంధాన్ని అయితే కోల్పోతావు అంటే తల్లి కానీ, తండ్రి కానీ, లేదంటే నీ తోబుట్టువులు కానీ, లేదంటే నువ్వు చాలా ఎక్కువగా ఎంతగానో ఇష్టపడుతున్నటువంటి నిన్ను అంటే నమ్మి ప్రేమించినటువంటి ఒక స్నేహితుడు కానీ, శ్రేయోభిలాషి కానీ, వీరు కూడా ఒక బంధంలాగా నువ్వు ఎప్పుడూ కూడా అనుకునే ఏ బంధాన్ని అయితే అనవసరంగా కొన్ని కొన్ని మాటల వలన కానీ, లేదంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కానీ దూరం చేసుకున్నావో, తిరిగి మరలా ఆ బంధాన్ని నువ్వు తప్పకుండా చేరుకోబోతున్నావు. కనుకనే ఇప్పటికైనా నీవు నీ బంధాన్ని తిరిగి మరలా స్వాగతించు. మనసు అంటే మునుపు ఎప్పుడు కూడా అంటే నువ్వు ఏదైనా గతంలో జరిగినటువంటి కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ ఏవైతే ఇంతకుముందు ఆ బంధం వల్ల నువ్వు పొందావో వాటిని మరలా తిరిగి రాగానే వాటి గతంలో అన్నీ కూడా ఆ విషయాలన్నీ తవ్వుకునే ప్రయత్నం అయితే చేయవద్దు బిడ్డ. నువ్వు ఎంతగానో ఎదురు చూస్తున్నావు, నువ్వు పొందావు అటువంటి ఆ క్షణాన్ని అసలు ఏమాత్రం కూడా ఆ బంధాన్ని కలుసుకున్న తర్వాత ఎప్పుడు కూడా ఇలా చేసుకోవద్దు. అంటే ఇప్పుడు ఏవైతే తప్పుల వలన బంధాన్ని కోల్పోయాను అని చెప్పి నువ్వు బాధపడుతూ ఉన్నావో ఆ తప్పులను మరలా తిరిగి ఎప్పుడు కూడా మీ జీవితంలో కూడా రానివ్వవద్దు అని చెప్తున్నాను. తోడు లేనటువంటి నీ తీరులో, నీ దారిలో నీవు ఇప్పటికే ఒంటరివైపోయావు కదా. అలాగే నీడలా నిన్ను ఎప్పుడు కూడా నిన్ను కాపాడుకుంటూ వచ్చాను. కానీ నీ దారిలో నీవు ఒంటరిగా ప్రయాణించాల్సిన అవసరం లేదు. ఒక మంచి బంధం అయితే నీకు దగ్గర కాబోతుంది. నీ వల్లే నీకు ఎప్పుడు కూడా మంచి తోడుగా నీకు ఉన్నంటే ఉండే ఎప్పుడు కూడా కాపాడుతుంది. నీ మనసులో ఇన్నాళ్ళు దాచుకున్నటువంటి ఆ అనుభవాలను, ప్రతి మాటను వారితో పంచుకుని ఈరోజు నువ్వు చాలా ఆనందంగా గడపబోతూ ఉన్నావు తల్లి. అలాగే నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా పూర్తిగా తొలగిపోతుందమ్మా. నిన్ను అర్థం చేసుకోలేనటువంటి బంధం కోసం నువ్వు పరితపించిన ఒక అర్థం ఉంటుంది. కానీ నిన్ను అర్థం చేసుకున్నటువంటి బంధాన్ని నువ్వు దూరం చేసుకుని చాలా బాధపడ్డావు. నీ మనసు ఎంతగా ఆనందించబోతుందో ఈరోజు నువ్వు తప్పక తెలుసుకుంటావు. చూడమ్మా, నీ మనసు ఎంతో ఆనందంతో ఉల్లాసంతో పరవళ్ళు తొక్కబోతోంది. మంచిగా నువ్వు ఇన్ని రోజులు కూడా కోల్పోయినటువంటి రోజులన్నీ కూడా వారితో కలిసి ఆనందంగా ఆనందించబోతున్నావు, గడపబోతున్నావు. నీ బాధ ఏదైనా సరే కానీ, సంతోషం ఏదైనా సరే కానీ అసలు నిజంగా ఒక విగత జీవిలాగా మారిపోయినావు. ఏ బంధం కోసమైతే నువ్వు పరితపించావో ఆ బంధమే ఈరోజు నీ వాకిలి ముందు రేపు గురువారం రోజున నిలబడబోతుంది చూడు. బంధం అనేది బాధ, నీ బాధను పంచుకునేలాగా ఉండాలే కానీ బాధ పెట్టేలాగా ఉండకూడదమ్మా. ఇక నుంచి ఆ బంధంతో జాగ్రత్తగా ఆనందంగా గడుపు. ఎలాంటి మాటలు వచ్చినా కానీ ఒక్క మాటతోనే అని అవి తిరిగి ఈ మధ్యన ఉండి కేవలం తర్వాత రోజుకు దూరమయ్యేలాగా చేస్తున్నాయి. కాలం ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు. మనం ఇప్పుడు బాధపడుతూ ఉండొచ్చేమో కానీ మనం బాధ పెట్టకపోయినా సరే కానీ మనం బాధలు పెట్టిన వారు మాత్రం బాధపడేటటువంటి రోజంటూ ఖచ్చితంగా వస్తుంది. కనుక నీవు ఎప్పుడైనా ఎవరినైనా బాధ పెట్టావో ఆ బంధం మధ్య కొన్ని లేనిపోని విషయాలు పెట్టడం కానీ, లేదంటే మీకు మీరుగా ఏదైనా సరే కానీ కొన్ని తప్పుల వలన బంధాలను దూరం చేసుకున్నవారు కానీ మీ తప్పును తెలుసుకున్నటువంటి ఒక అడుగు ముందుకు వేయడం మీకు వచ్చేటటువంటి నష్టం ఏమీ లేదు కదా. అలా ఒకరికొకరు క్షమాపణ చెప్పుకోవడం వలన జరిగేటటువంటి ప్రమాదం కూడా ఏమీ లేదు. ఎందుకో తెలుసా? ఒకరినొకరు అర్థం చేసుకుని చక్కగా మీరైతే మంచిగా మునుపుట్లాగా ఆనందంగా ఉండవచ్చు. క్షమించమని అడగడంలో తప్పేమీ లేదు. కనుక మీకు ఉన్నటువంటి ఈ ఈగోలన్నీ సరే పక్కన పెట్టేసి ఒక బంధాన్ని దగ్గర చేసుకోవడం మీకే మంచిది. మనవి కానటువంటి బంధాల వెంట ఎంత పరుగు పెట్టినా సరే కానీ మన దేహానికి అలసట కలుగుతుంది. కానీ మన మనసుకు తగినటువంటి బంధం కోసం ఎంత దూరమైనా పరిగెట్టవచ్చు. కనుక నీదైనది ఎప్పటికీ కూడా నీకు విడిపోదు, నీది కానిది ఎప్పటికీ కూడా నీకు దొరకదు. నీదైనది కాబట్టే ఆ బంధం తిరిగి నీ దగ్గరకు రాబోతుంది. కనుక రాబోతున్నటువంటి నీ బంధానికి నీవు ఇక స్వాగతం పలకవచ్చు. తిరిగి మరలా ఎప్పుడు కూడా రాబోతున్నటువంటి ఎటువంటి అనవసరమైనటువంటి చర్చల వలన నీ బంధాన్ని అయితే మాత్రం దూరం చేసుకోవద్దు. ఒకరికి ఒకరు మీరు ఎరిగినటువంటి రెండు మనసులను కూడా, రెండు కుటుంబాలను మూడు ముళ్ళతో కలిపేదే ఒక మంచి బంధం. కనుక ఎప్పుడు కూడా ఒక మంచి బంధాన్ని దూరం చేసుకోవద్దు. తిరిగి ఆ బంధం తిరిగి రానటువంటి లోకాలకు వెళ్ళిపోతే అప్పుడు కుమిలి కుమిలి ఏడ్చినా సరే కానీ ఎంత ప్రయోజనం కూడా ఉండదు కదా. గోరంత ప్రయోజనం కూడా ఉండదు. ఉన్నప్పుడే బంధాల విలువ తెలుసుకుని మసులుకోవాలి. కనుకనే మనసుకు కాస్త తేలికపరుచుకుని మీకు ఉన్నటువంటి కోపతాపాలన్నింటినీ కూడా పక్కన పెట్టి చక్కగా ఆ బంధాన్ని ఆహ్వానించి ఇరుగు పొరుగు వారు కూడా మీరు ఎంత గౌరవంగా ఎంత చక్కగా బంధాలను గౌరవిస్తారా అని అనుకునేలాగా మీరు బ్రతకాలమ్మా. ఆ విధంగా మీరు బ్రతుకుతూ ఉంటే కనుక ఇప్పటికి మీరు అంటే ఇప్పుడు మీ ప్రవర్తన చూస్తే రేపటి రోజున మీ పిల్లలు కూడా లేదంటే మీ కుటుంబ సభ్యులు కానీ మీతో తిరిగి అదే విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఏదైనా సరే జాగ్రత్తగా ఆలోచించి మన నడవడిక అనేది ఉండాలి. జీవితంలో అనుకున్నవన్నీ కూడా లేకపోవచ్చునేమో కానీ జీవితంలో మనకు తగిన విధంగా మనం నడుచుకునేటటువంటి జ్ఞానం అలాగే భగవంతుడు మనకు ప్రసాదిస్తూనే ఉంటాడు. కనుక మనకు మనమే జాగ్రత్తగా ఈ జీవిత ప్రయాణంలో సాఫీగా సాగిపోవాలి అన్నా, అడ్డదారుల్లో వెళ్ళాలి అన్నా అన్నీ కూడా మన చేతిలోనే ఉంటాయి. జాగ్రత్తగా అడుగులు వేసేందుకు మనం ఎప్పుడు కూడా భగవంతుడు, మనం నమ్మినటువంటి భగవంతుడు తోడుగా వెన్నంటి ఉండాలని ఆ ఒక్క ధైర్యంతో మనం అడుగు గనక మనకు ముందు వేస్తే తప్పకుండా మనం వెళ్ళేటటువంటి దారిలో ఆ భగవంతుడు మనకు తోడు ఎదురవుతుంది. మరి ఈ రోజున ఏదైతే బంధాన్ని కోల్పోయావని చెప్పి నువ్వు ఎంతగానో బాధపడుతూ ఉన్నావు, ఆ బంధం మరలా తిరిగి నీకు తిరిగి ప్రాప్తించాలని, సంప్రాప్తించాలని, తిరిగి ఒక బంధంతో కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఆనందంగా గడపాలని ఈ సాయి నీ నుంచి కోరుకుంటూ ఉన్నాను. కనుకనే ఒకవేళ నీది తప్పు ఉంటే మాత్రం నువ్వు క్షమాపణ వేడుకోవడం ఎటువంటి నష్టము లేదమ్మా. కనుక నీవే ముందుగా క్షమించమని వేడుకుని బంధాన్ని ఆహ్వానించు, సంతోషంగా ఆనందంగా జీవించు. ఈ ఈగోలకి, ఈ పట్టుదలకు వెళ్తే కనుక నీ బంధం ఒక తెగబడిన గాలిపటంలాగా ఉంటుందే కానీ ఎప్పుడూ కూడా నువ్వు ఆ బంధంతో సంతోషంగా ఉండలేవు. ఏదైతే కానీ సరిగాని ఈ శుభవార్త నీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. చూడమ్మా, ఎవరో నిన్ను కోపంగా మాట్లాడారని ఆ మనిషిని దూరం చేసుకుంటే అసలు బంధానికి అర్థం ఏముంటుంది చెప్పు? దాన్ని వెనుకున్నటువంటి కారణం ఏంటి, ఆ వెనకాల ఏం అనే విషయం తెలుసుకుంటేనే కదా ఆ ప్రేమ ఏంటి అనేది. నువ్వు నిన్ను ఎంత కష్టపెడుతున్నారు, కోపపడ్డారు, ఎందుకు వద్దనుకున్నారు, సిచ్యువేషన్ వల్ల నువ్వు వదులుకున్నారు, అలాగే ఈ విధమైనటువంటి మనసు ఎన్నప్పుడూ లేనటువంటి ఆ సమస్యలు ఇప్పుడే ఎందుకు వచ్చాయి, ఎవరి వలన వచ్చాయి, ఇవన్నీ కూడా నువ్వు అర్థం చేసుకోవాలి కదా. వారి గురించి నీకన్నా ఎక్కువగా ఎవరికి తెలుస్తుంది చెప్పు? కనుకనే వారి గురించి నువ్వు అర్థం చేసుకోవాల్సినటువంటి బాధ్యత నీపైనే ఉంది. ఏ బంధాన్ని అయితే వద్దనుకుని దూరం చేసుకున్నావో ఆ బంధాన్ని తిరిగి మరలా నువ్వు స్వాగతించు. ఆ బంధం వల్ల నీకు జీవితంలో ఉన్న వారికి, కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్కరికి కూడా నీ మనసుకు అన్నీ కూడా అన్ని విధాలుగా కూడా సంతోషమయమైపోతుంది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నీ తండ్రిగా చెప్తున్నాను. ఈ మాటను కొట్టిపారవేయకుండా జాగ్రత్తగా ఒకసారి నువ్వే పరిశీలించుకుని జాగ్రత్తగా ఆలోచించుకుని, ఎందుకంటే ఈ రోజు నేను ఏ బంధాన్ని అయితే నువ్వు దూరం చేసుకున్నావో, ఏ బంధం కోసం అయితే తహతహలాడుతూ ఉన్నావో తిరిగి మరలా ఆ బంధాన్ని పొందేటటువంటి ప్రయత్నాలు ఇవన్నీ కూడా విఫలమయ్యాయని దేని గురించి అయితే దుఃఖిస్తూ ఉన్నావో అవన్నీ కూడా నేను నీ నుండి దూరం చేసేస్తాను. నీవు దగ్గరుండి నీకు దగ్గర అయ్యేటువంటి ఆ బంధం నీకోసం ఎంతగా పరితపిస్తున్నావో నేను నిన్ను అర్థం చేసుకున్నాను. కనుకనే తిరిగి మరలా నీవు మునుపటి రోజుల్లో ఎంత సంతోషంగా నీ బంధంతో ఉన్నావో అంతే సంతోషంగా ఈ కొత్త వెలుగులను పంచాలని నేను కూడా నిర్ణయించుకున్నాను. కనుకనే జీవితం నీకు అంటే మునుపటి కంటే ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది. ఈ శుభవార్త నీ జీవితంలోనే నువ్వు వినాలనుకునే ఈరోజు ఈ సందేశాన్ని నీకు ఎట్లాగైనా సరే వినిపించాలి. ఈ సందేశం ద్వారా నేను ముందుకు వచ్చాను కనుకనే ముందు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా నిజమని ఎప్పుడు కూడా నమ్మకూడదు. ఎందుకంటే మనం చూసినవన్నీ కూడా నిజాలని అనుకోవడం మన మూర్ఖత్వం అవుతుంది. కనుక జాగ్రత్తగా నీకు వారి గురించి, వారి ప్రేమ గురించి నీకు అన్ని విధాలు తెలుసుకుంటే ఉండు. ఒక్కసారిగా నువ్వు చేసినటువంటి తప్పు ఏమిటో వారికి నీకు తెలియచెయ్యి. ఆ తప్పును మన్నించమని వేడుకుని చూడు. ఆ బంధంలో వచ్చేటటువంటి ఆనందం, వారు పంచేటటువంటి ప్రేమ ఇక మరి ఎవరు కూడా నీకు పంచలేరు. కనుకనే ఆ బంధాన్ని నీవు ఆహ్వానించు. జీవితంలో మునుపు ఎన్నడూ కూడా లేనటువంటి సంతోషాన్ని తిరిగి నువ్వు మరలా పొందాలి అని బాబా ఎప్పటి నుంచో నీ గురించి అంటే నీ ప్రతిరోజు కూడా నేను నువ్వు నా ముందు ప్రార్థిస్తూ ఉన్నప్పటికీ కూడా నేను కూడా నీకు సహాయం చేయాలని అనిపిస్తూ ఉన్నా కూడా కేవలం అవి నువ్వు చేసుకున్నటువంటి పనుల వల్ల నువ్వు పోగొట్టుకున్నటువంటి బంధాన్ని తిరిగి ఎలా ప్రసాదించాలి అర్థం అనేది ప్రసాదించాలనుకున్నటువంటి ఈరోజు ఈ సందేశాన్ని ముందుకు తీసుకొచ్చాను. కనుకనే నీ మనసుకు నువ్వే నిర్మలంగా ఉంచుకుని ప్రశాంతంగా ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకుని ఆ బంధం అయితే వదులుకున్నావో ఆ బంధాన్ని స్వాగతించు. నీ జీవితంలో నువ్వు చేస్తున్నటువంటి పెద్ద తప్పును అంటే ఇంతకుముందు చేసినటువంటి తప్పులన్నీ కూడా సరిదిద్దుకుని ఆనందమయం చేసుకో. సమయం వచ్చింది, ఇప్పటి నుంచైనా సరే జీవితం మరలా సంతోషమయం చేసుకునేందుకు ఇదొక్కటే దారి. కనుక ఏ బంధాన్ని దూరం చేసుకున్నావు ఆ బంధాన్ని తిరిగి ఆహ్వానించి నీ జీవితంలో తిరిగి మరలా సంతోషంగా ఆనందంగా గడపాలని ఈ సాయి నీకు ఎప్పుడు కూడా తోడు ఉంటానని చెప్తూ ఉన్నాను. ఎప్పుడు కూడా నాకు అడ్డు చెప్పకు. నేను చెప్పే మాటలన్నీ కూడా నువ్వు జాగ్రత్తగా వినాల్సిందే. ఎందుకో తెలుసా? ఒక తండ్రి తన బిడ్డకు మంచి మాటలనే చెప్తారు, కానీ చెడు వైపుకు మళ్లించేందుకు ఎటువంటి మాటలు చెప్పరు కదా. కనుకనే నీకు నేను ఎప్పుడు కూడా మంచి మాటలను బోధిస్తూనే ఉన్నాను. కనుక నీవు నిన్న చేసినటువంటి తప్పులను మరలా రేపు చేయవద్దు. రేపటి గురించి కలలు కంటూ ఈరోజు నువ్వు ఆనందిస్తూ ఉండు. కేవలం బ్రతికేస్తూ ఉన్నాను సరిపోతుందిలే అని ఎప్పుడు కూడా నువ్వు అనుకుంటే నీ జీవితం వ్యర్థమైపోతుంది. కనుకనే నీవు రేపటి గురించి అంటే ఈరోజు నువ్వు ఏదో జరిగిపోయింది, నిన్న ఏదో జరిగిపోయింది, కనీసం రేపైనా సరే కానీ నా జీవితం ఇలా ఉండకూడదు, మంచిగా ఆనందంగా ఉంటుంది అని కలలు కంటూ ఉండడంలో తప్పు లేదు కదా. కనుక ఎక్కడ నిస్వార్థంతో కూడినటువంటి కోరికలు కానీ కలలు కానీ ఉంటాయో అక్కడ అఖండమైనటువంటి విజయం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆత్మగౌరవం, ఆత్మ నిగ్రహం, ఆత్మ జ్ఞానం అనేటటువంటి ఈ మూడు అంశాలే జీవితాన్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తాయి. కనుకనే సముద్రపు కెరటం నాకు ఆదర్శమని అనుకో. అది లేచి పడుతూ ఉన్నందున కాదు, పడి లేచి మరలా అదే అలాగే నీవు కూడా ఒక్కసారి పడిపోతూ ఉన్నావా ఇంతే నా జీవితం అని ఎప్పుడు కూడా అనుకోకూడదు. మరలా లేచి ప్రయత్నిస్తూ ఉండు. అలాగే నువ్వు ఏ విధంగా అయితే ప్రయత్నాలు మొదలు పెడతావో ఉంటావో అప్పుడు నీ ప్రయత్నాలు భగవంతుని యొక్క అనుగ్రహం కూడా తోడై నీకు ఇంకా ఉన్నతమైనటువంటి శిఖరాలకు నీ జీవితం వెళ్ళేటటువంటి అవకాశం అనేది వెళ్ళేటటువంటి విధంగా ఆనందమయంగా అందంగా ఉంటుంది జీవితం. కనుకనే బాధ అనేది చాలా చెడ్డదని నాకు బాగా తెలుసు. నీకు వచ్చినటువంటి బాధ గురించి తెలుసు. బాధ ఎప్పుడు కూడా ఒకలాగా ఉండదమ్మా. అందరి జీవితాలలో ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. అందుకని నీ బాధను నేను అర్థం చేసుకున్నాను కనుకనే ఇవాళ రోజున నీ సాయి ఎప్పుడు కూడా నిన్ను ఏడిపించి వెళ్తుందని అనుకుంటూ ఉంటారు. కానీ నిజంగా ఆ బాధ ఒక వచ్చినా కూడా సమస్య నుంచి వచ్చినా కూడా మంచి కోసమే అని తెలుసుకోవాలి. ఎందుకో తెలిసి ఏ బాధ వచ్చినా ఏ సమస్య వచ్చినా ఏదో ఒక గుణపాఠం మనకు నేర్పించే వెళ్తుంది కదా. మరలా జీవితంలో ఇలా ఉండకూడదు అనేటటువంటి విషయాన్ని తప్పకుండా మనకు తెలియపరుస్తూనే ఉంటుంది. కనుక మనం చేసినటువంటి తప్పుల కంటే చేయనటువంటి తప్పులకు మనల్ని మనకు తప్పుడు మనుషులుగా వేలెత్తి చూపేవాళ్ళు మన చుట్టూ ఉన్నారు.
వాళ్ళ నుంచి మంచి వాళ్ళు అనిపించుకోవడానికి, ఎదుటివారిని ఎక్కువగా చెడ్డవారిగా చూపించడానికైనా వారు వెనకాడరు. కనుకనే నువ్వు ఒకరికి కీడు తలపెట్టాలని ఎప్పుడు చూడవద్దు. కనుక నీకు కీడు చేసిన వారు నీ పక్కనే ఉంటారు అని చెప్పి తెలుసుకో. అయితే ఇలా అంటావేమో, బాబా నేను ఎవరికైనా కీడు తలపెట్టానా ఏమిటి అని. నీవు ఎవరికీ కూడా ఎటువంటి కీడు తలపెట్టలేదమ్మా. కాకపోతే నీ మంచి కోసం నేను ఒక మాట చెప్పాను అంతే. ఏం చేస్తున్నాను అని కూడా నేను ఎలా చేస్తున్నానని మాత్రమే ఆలోచించు. అలాగే అసలు నేను నా వంతుగా ఏదైనా ఒక ప్రయత్నాన్నైనా సరే కొనసాగిస్తున్నానా లేదా అని జాగ్రత్తగా నువ్వు ఆలోచించుకో. ఎన్నోసార్లు నువ్వు పడిపోతున్నందుకు నిరాశ చెందనే వద్దు. ఇన్నిసార్లు నువ్వు పడిపోయినావు అంటే తప్పకుండా నేను ఏదో కానీ తెలియనటువంటి విజయాన్ని తప్పకుండా అతి త్వరలోనే అందుకోబోతున్నానేమో అని మాత్రమే నీ మనసుకు నచ్చ చెప్పుకో. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతవరకే ఉంటుంది. ఏది ఎప్పుడు విడిచిపెట్టి వెళ్ళిపోవాలో అప్పుడే నిన్ను ఏ అంత అడ్డు చెప్పినా నీ దగ్గర ఉండనే ఉండదు, వెళ్ళిపోతుంది. ఇందులో దేన్ని కూడా నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది మాత్రం ఒక్కటేనమ్మా. ఒకటి ఉన్నంత వరకు నీతో ఉన్న వారి విలువ తెలుసుకుని జాగ్రత్తగా సంతోషంగా జీవించటమే. కనుక నీవు దేని గురించి కూడా ఆలోచించవద్దు. ఈరోజు నా జీవితం ఇంతే ఉంటుంది కనుక రేపు కూడా ఇలాగే ఉంటుందేమో అని మాత్రం ఎప్పుడు కూడా నువ్వు వ్యతిరేక ఆలోచనలు అసలు చేయనే వద్దు. ఇకనైనా సరే ఎప్పుడు కూడా సరే జీవితంలో ఏది ముఖ్యమో దాని గురించి ఆలోచించి తెలుసుకో. అలాగే ఒక్కసారి నీ చేతిలో నుంచి జారిపోతుంది కనుక మరలా నీవు సంపాదించి అనే నిరాశ చెందవద్దు. ఏది మీ లేకుండా పుట్టావు, అన్నీ కావాలని చెప్పి పరిగెడుతూ ఏది శాశ్వతం కాదని తెలిసి కూడా, ప్రాణం కూడా సొంతం కాదు కదా, శాశ్వతం కాదని తెలిసినా కూడా ఇంకా ఏదో పొందాలని చెప్పి తపన పడిపోతూ ఎప్పుడు కూడా ఉంటూ ఉన్నారు. చూడమ్మా, వారు నిజంగా మూర్ఖులే. నిజంగా జీవితంలో 100కి 100 కష్టాలు ఉన్నా కూడా భగవంతుడు ఉన్నాడని నమ్మే వారికి ఎప్పుడు కూడా ఒక చోటు, ఎప్పుడో ఒకప్పుడు వారి తలరాత ఖచ్చితంగా మారుతుంది. నేను చెప్తున్నాను కదా, గతంలో నీకు జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా మర్చిపోవాల్సిందే నువ్వు. ఎందుకంటే నిన్ను నేను దేని గురించి అయితే నువ్వు బాధపడుతున్నావో, నువ్వు నేర్చుకున్నటువంటి గుణపాఠం పట్ల మాత్రమే నువ్వు శ్రద్ధ వహించాలి. కానీ అలాగే నీకు నేర్పేటటువంటి పాఠాన్ని మాత్రమే నువ్వు అసలు మరచిపోకుండా దాని గురించి ఎందుకు నేను విఫలమయ్యాను అని ఆలోచించుకో. ప్రయత్నం అనేది ఎప్పటికీ కూడా వృధా కానీ కాదు. ఓటమి అనేది ఎప్పటికీ కూడా ఎవరికి శాశ్వతంగానూ ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నాలు కూడా నీవు కోరుకున్నటువంటి గమ్యానికి నిన్ను చేర్చేలాగా అవి ఎంతగానో సహాయపడుతూ ఉంటాయి. కనుక చిన్న ప్రయత్నాలే కదా అని ఎప్పుడు కూడా చులకనగా చూడకు. ఆ చిన్న ప్రయత్నమే రేపటి రోజున నీకు నీ గమ్యానికి, విజయానికి నాంది పలుకుతుంది. కనుక జీవితంలో ఎటువంటి అవకాశం వచ్చినా సరే కానీ వదిలిపెట్టుకోనే వద్దు. అలాగే జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే తప్పకుండా వస్తుందని చెప్పాను కదా.
నీవు ఎంత ఆరాటపడినా సరే కానీ నీ దగ్గరకు భగవంతుడు ఎప్పుడైతే పంపిస్తాడో అప్పుడే ఆ వస్తువైనా బంధమైనా నీ దగ్గరకు చేరుకుంటుంది. ఇకనైనా సరే ఎక్కువగా ఎవరిని నమ్ముకోకుండా నిన్ను నువ్వు నమ్ముకొని భగవంతుడిని మాత్రమే నమ్ముకో. తరువాత నీ మనసు నిండా ఉన్నటువంటి ఆలోచనలు కూడా పక్కన పెట్టి నీ పని పట్ల నువ్వు శ్రద్ధ వహించు. నువ్వు దేని గురించి ఆలోచించినా సరే కానీ ఏమీ లేదు. ముందుకు సాగిపోయేటటువంటి ఈ జీవితంలో, ఈ నాటక చక్రంలో కేవలం నువ్వు పాత్రధారివి మాత్రమే. భగవంతుడు ఏం చేస్తే అలా, ఎలా చేస్తే అట్లా నటించడమే మన కర్తవ్యం. కనుక ఎలా చెబితే ఎప్పుడు కూడా సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. నీకు నేను పదే పదే మాట ఇస్తున్నాను, నీ జీవితం ఇక నుంచైనా సంతోషంగా ఉంటుందని, నా మాట నమ్మినటువంటి నీకు తప్పకుండా అంతా మంచే జరుగుతుంది అని. ఎంత కోప ఆవేశంలో ఉన్నా కానీ నీ ఆలోచనలు అసలు నువ్వు మర్చిపోవద్దు. అలా మరచిపోయావు అంటే నీ వ్యక్తిత్వాన్ని, గౌరవాన్ని నువ్వు పూర్తిగా కోల్పోయిన వాడివి అవుతావు. ఇక నువ్వు కొత్త ఆరంభంలో పెట్టుబడి పెట్టి ఉన్నావు కదూ, దాని ద్వారా నీకు మంచి జరగబోతుంది. ఎప్పుడు ఎక్కడ ఎవరిని కలవాలో అన్నీ కూడా పూర్తిగా డిసైడ్ అయిపోయాయి. అన్ని సంబంధాలు పుట్టుకతో వస్తాయి మరియు కొన్ని పుట్టుకతో ఉంటాయి. కనుక నాకు నా భక్తులకు మధ్య ఉన్న సంబంధం కూడా పుట్టుకతోనే ప్రారంభమైంది. పుట్టుక నుండి అన్నీ కూడా వారికి అంటే నాపై భక్తి ఏర్పడినా ఏదైనా సరే తరువాత పూర్తిగా ఈ జీవితం కూడా మీకు మారిపోతుంది. అలాగే మీరు చేసినటువంటి పని పట్ల మీకు అత్యంత శ్రద్ధ, సహనము, సబూరి ఇవన్నీ కూడా ఏర్పడతాయి. నమ్మిన వారికి భగవంతుడు ఎంతైనా సరే కొండంత అండగా ఉంటాడు. కనుక కొండంత అండ ఎదిగినటువంటి ఒక పచ్చటి చెట్టు అంత నీడగా ఉంటుంది. ఆ అండ నీకు తోడుగా ఉన్నంతకాలం నిన్ను ఎలాంటి దుష్టశక్తులు కానీ ఎవరు కానీ ఏమీ చేయలేరని గుర్తుపెట్టుకో. దైవాన్ని స్మరిస్తూ ఉండు, ధర్మాన్ని ఆచరిస్తూ ఉండు. ఇంత మాత్రం చేత నువ్వు చేసినటువంటి పనులంటూ ఏమీ లేవు. మిగతావన్నీ కూడా నీ జీవితం పట్ల నువ్వు చూపించేటటువంటి, నీవు కల్పించినటువంటి కర్తవ్యాలను నువ్వు నిర్వర్తించడం తప్ప నువ్వు చేసుకున్నటువంటి పని అంటూ ఏమీ ఉండదని తెలుసుకో. వాళ్ళకే మనం అవసరం అనేలాగా చేస్తుంది. కనుక కాలం ఇక నుంచైనా నువ్వు ఎప్పుడు కూడా నీ బంధంతో సంతోషంగా ఉంటావని ఈ బాబా నీకు నేనుండి కోరుకుంటూ నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని చెప్తూ ఉన్నారు. బాబా వారి సందేశం మీకు ఎంతగానో నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మీ అందరినీ కలుసుకుంటానండి. అంతవరకు మీ అందరూ కూడా అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా బాబావారిని కోరుకుంటూ రేపటి గురువారం రోజున మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.